అష్టావక్రుడు అష్టావక్రుడైతే ఉద్దాలకుడు మహా మాతామహుడు. అందుకని నేనున్నాను కదమ్మా తీసుకురా అన్నాడు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా తల్లి అయినా తండ్రి అయినా పిల్లల్లో వంకరలు ఉన్నవాళ్ళు పుట్టినా, వికలాంగులు పుట్టినా, మరి ఏ రకంగా బుద్ధి వైకల్యం ఉన్నవాళ్ళు పుట్టినా వాళ్ళకి మనోధైర్యాన్ని కలిగించి ఈ తాతగారో ఆ తాతగారో ఆ తల్లికి కూడా నిలబడి చెయ్యాలి. కానీ ఏదో శనిగొట్టుగాడు పుట్టాడు, పూర్వజన్మ పాపం వల్ల పుట్టారు, మా ఇంట్లోనే పుట్టాలా, ఈ మాటలు అతనికి వస్తే ఏమైపోతాడండి? ఇది ఈ కథ చెప్పడంలో నా ఉద్దేశం. మన సంస్కారవంతంగా ప్రవర్తించాలి. అతనికి తెలియదు ఎందుకు వచ్చిందో, ఏవో వచ్చేసింది, ఆ అవకరం వచ్చేసింది. మనం అంటున్న కొద్దీ ఇంకాస్త బాధపడతాడు. అందుకని నీకేమిట్రా, ఒక కాలు పని చేయకపోతే ఇంకో కాలు పని చేస్తూ ఉంటుంది బ్రహ్మాండంగా, రెండు కాళ్ళ పని ఒక కాలుతోనే చేస్తున్నాం అని ప్రశంసించాలి. అప్పుడు ఖచ్చితంగా మనం రెండు కాళ్ళు ఉండి చేసే పనుల కంటే ఆయన ఒక్క కాలుతో గొప్ప పనులు చేస్తాడు. అభ్యంతరం. అందుకని మన దివ్యాంగులు అంటున్నారు. నేను చాలా సంతోషించాను ఆ మాటకి. వాళ్ళ దివ్యాంగులు అంటే ఆ అంగాల్లో దివ్యమైన శక్తి ఉంది. అలా మనం గౌరవించాలి అష్టావక్రుడినైనా సరే. ఇంట్లో పెట్టుకున్నాడు, సమస్య వచ్చింది, మన ఇళ్లలో కూడా వస్తుంది, గమనించండి. తండ్రి లేడు, అష్టావక్రుడు పసిపిల్లాడు, ఏడాది వయస్సు, ఇంకా రెండేళ్ల లోపు ఉండగా తండ్రి చనిపోయాడు. ఈయనకి ఈ విషయం చెప్పాలా వద్దా? పెద్ద అయితే తండ్రి ఎవరని అడుగుతాడు. అందుకని ఉద్దాలకుడు ఏమన్నాడంటే, అమ్మా ఈ పిల్లాన్ని నేను పెంచుకుంటాను, నా కొడుకు, నా గోత్రమే, నువ్వు అక్కే, నిన్ను అక్క అంటాడు పలికి, నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, నీ పిల్లాన్ని నువ్వు పెంచుకోవచ్చు. అందుకని అప్పటికి చండిక లేకపోయి ఉంటుంది బహుశా, అందుకని ఇక్కడ పెంచుకోమ్మా, నువ్వు ఇక్కడే ఉండు, నేను అక్క అంటాడు, నన్ను నాన్న అంటాడు. అన్నీ పిల్లాడికి తండ్రి లేడనే భావన రానీయకూడదమ్మా. ఆవిడ ఉందనుకోండి, మనకి చరిత్ర తెలియదు, ఆవిడనే అమ్మ అంటాడు. ఏం పోయిందమ్మా, నీ కొడుకు నువ్వు చూసుకుంటున్నావు కదా, మీ అమ్మని అమ్మ అంటాడు, నన్ను నాన్న అంటాడు, నిన్ను అక్క అంటాడు. పోన్లేండి నాన్నగారు ఏమంటే ఏమో నా కొడుకు దగ్గర ఉన్నాను. ఆవిడ అప్పట్లో ఆ ఆచారం, ఆ స్త్రీ గొప్పతనం చూడండి. ఇంకో పెళ్లి చేసుకుందామని ప్రయత్నం చేయలేదమ్మా, నాకు కొడుకు ఉన్నాడు కదా, ఎనిమిది వంకర్లున్నా పదహారు వంకర్లున్నా వాడు నా కొడుకే కదా, నేను చూసుకోవాలి కదా, ఇంకెవరైనా వస్తే వీడిని విసిరిబారేస్తారు కదా. అందుకని ఆ కొడుకు కోసం జీవితాన్ని త్యాగం చేసిన సుజాతకు కూడా మనకు నమస్కారం చేయాలి, మనం నమస్కారం చేయాలి. ఇవాళ ఏదైనా చిన్నది వస్తే చాలు సన్ని చిన్నపిల్లలు ఏమవుతారో అని ఆలోచించకుండా పిల్లలకు అన్యాయం చేసేస్తున్నారు అంతే. మరో పెళ్ళి, మరో పెళ్ళి, మరో పెళ్ళి, ఎన్ని పెళ్ళిళ్ళు తెలియదు. ఏదో బారసాలలు జరిగినట్టే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఈ పిల్లలు ఏమైపోతారు? మీకు మరో భర్త దొరకచ్చు, మరో భార్య దొరకచ్చు. ఈ పిల్లలకు వాళ్ళు తండ్రి అవుతారా, తల్లి అవుతారా? ఎంత దురదృష్టకర పరిస్థితుల్లో చేసుకోవాలి రెండో పెళ్ళి. అదేం లేదండి.
Like, comment, and subscribe.
అబ్బా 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 ఆహా అట్నా.